ఇప్పుడు వైరాగ్య ప్రకరణములోని 4వ అధ్యాయము వస్తుతత్వం, the essence of everything. Valmiki Maharshi అరిష్టనేమితో మరలా ఇలా చెప్ప ప్రారంభించారు. ఆకాశము యొక్క వాస్తవ స్వరూపం శూన్యమే కదా. ఈ నిజం తెలుసుకున్న తర్వాత ఆకాశంలో నీలవర్ణము గల పదార్థమేదో ఉన్నది అనే భ్రమ ఎవరికి ఉంటుంది? ఈ కనబడే జగత్తు కూడా కల్పిత మాత్రమని, స్వకీయమైన భ్రమ అని ఎరిగిన తరువాత ఇందు ప్రాప్తిస్తున్న సర్వ వికారాలు తొలగుతాయి. అయితే బ్రహ్మము యొక్క వాస్తవ స్వరూపం తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ జగత్తు యొక్క నిజస్వరూపం మనం తెలుసుకోగలం. అనేక సంభ్రమములు, దుఃఖ పరంపరలు, వికారములు అనుక్షణం జీవునికి కలగజేస్తున్న ఈ జగదృశ్యము ఎక్కడి నుండి సంప్రాప్తిస్తోంది? ఈ వ్యవహారములు, అనుభవములు, శరీరములు జీవునకు రచించుచు అందచేస్తున్న వారెవరు? సునిశిత బుద్ధితో పరిశీలిస్తే ఈ దృశ్యమును ఒకడు ఆయా విధములుగా మననము చేయుట చేతనే ప్రియముగా, అప్రియముగా, సుఖదుఖభరితంగా, సామాన్యముగా, అసామాన్యంగా ఇట్లు అనేక విధమైన భావములతో తనకు అనుభవం అవుచున్నది అని తెలియవచ్చుచున్నది. మననమే మనస్సు యొక్క, జీవుని యొక్క, జగత్తు యొక్క మూల కారణమై ఉన్నది. అనగా ఈ జగత్తు అనబడున్నది మనస్సునందే ఉదయించుచున్నది. ఎప్పుడైతే జగత్తు అనబడే అనుభవం మనస్సునందు ఉదయించకుండా విస్మరించబడుతుందో అట్టి విస్మరణచే ఏర్పడగల శుద్ధ స్వస్వరూపానుభవమే సర్వోత్కృష్టమగు ముక్తి అని జ్ఞానులు మనకు చెప్పుచున్నారు. అయితే అట్టి విస్మరణ స్థితి అనుభవమయ్యేదెట్లా? అనేక అనుభవములతో కూడిన ఈ దృశ్యము ఉన్నదా? ఉంటే బాలునికి ఒక రకంగా, వృద్ధునికి మరొక రకంగా ఎందుకు తోచుచున్నది? కాబట్టి ఈ కనబడు దృశ్యము గాని దీని సాక్షిత్వము గాని ఏ కాలంలోనూ ఉండి ఉండనే లేదు అను అభేద రూపమైన బోధ లేక జ్ఞానము జీవునియందు దృఢం కావాలి. అప్పుడు మాత్రమే దృశ్యము యొక్క విస్మరణ, స్వస్వరూపము యొక్క అనిర్వచనీయానుభవం ఒకేసారి జీవునకు కలుగుతాయి. భ్రాంతి వలన కల్పించబడిన ఈ జగత్తునకు ద్రష్ట యొక్క స్వభావమై ఉన్న భావము కంటే వేరైన అస్తిత్వమేదీ లేదు.
భ్రాంతి వలన కల్పించబడిన ఈ జగత్తునకు ద్రష్ట యొక్క స్వభావమై ఉన్న భావము కంటే వేరైన అస్తిత్వమే ఏది లేదు. అయితే అట్టి జగద్భావరాహిత్యముచే కలుగగల ఆత్మసాక్షాత్కారము శాస్త్ర విచారణ ప్రభావంచే అనాయాసంగా తప్పక లభిస్తుంది. అట్టి ఆధ్యాత్మ విషయమును ప్రతిపాదిస్తున్న ఉత్తమ శాస్త్రములు ఉన్నాయి. వాటిని మానవుడు చక్కగా పరిశీలించాలి. లేదా ఆత్మానుభూతి పొందిన మహనీయుల ముఖతః వింటే ఇంకా మంచిది. దృశ్యము గాని ద్రష్టత్వము గాని మిథ్యయే అనునట్టి తత్వజ్ఞానము యొక్క ప్రభావం చేత మనస్సు నుండి ఈ దృశ్యము తొలగిపోగా శేషించు భేదరహిత స్థితియే సర్వుల యొక్క స్వస్వరూపమైనట్టి ఆత్మస్థితి. కాబట్టి ఈ దృశ్యము యొక్క విచారణము కొరకు ఆత్మజ్ఞానమునకై ప్రయత్నించాలి. అట్లా కాకుండా ఆత్మజ్ఞానం విడిచి కేవలం శాస్త్ర వాసనలతో లోక వాసనలతో కూడుకుని అనాత్మపూర్వకంగా ఎంత ప్రయాసపడితే మాత్రం ఏం లాభం చెప్పు? ఓ అరిష్టనేమి, మొట్టమొదట ఉత్తమ నిష్కామ కర్మల చేత, ఉపాసనల చేత, శ్రవణ మననాదుల చేత, స్వవిచారణ చేత జీవుడు వాసనాక్షయం సాధించాలి. ఈ విధంగా చిత్తము నిర్మలత్వం పొందుగాక. సర్వవాసనలు అనగా టెండెన్సీస్ సంపూర్ణంగా త్యజించుటయే ఉత్తమమైన మార్గం. ఆసక్తి కలిగి ఉండుటయే వాసనల రూపం కదా. ప్రపంచం పట్ల గల భ్రమలు తొలగితే అప్పుడు మరికొంత అభ్యాసముచే ఆసక్తిపూర్వకమగు ఈ ఇంద్రియములతోటి తాదాత్మ్యము సన్నగిల్లుతుంది. ఇక జన్మ జన్మలుగా వెంటంటి వస్తున్న వాసనలు తమంతట తామే తొలగుతాయి. అంటే ఆసక్తి ఏ వాసనలకు మూలము కాబట్టి విచారణ చేత అభ్యాసము చేత ఈ ఇంద్రియముల విషయముల పట్ల ఆసక్తి నెమ్మదిగా తొలగించుకుంటే వాసనలు తమంతట తామే సన్నగిలుతాయి. భ్రాంతి వలననే ఈ జగత్తు నాకు ఇట్లు కనబడుతోంది, భ్రాంతికి వేరుగా జగత్తు లేదు అను స్వబోధ అంటే సెల్ఫ్ ట్రైనింగ్, స్వబోధ సహాయం చేత ఆత్మజ్ఞానమునకు పరాకాష్ట అయినట్టి నిర్వాణ స్థితి ఉత్పన్నమవుతోంది.
వాసన రాహిత్యము, దృశ్య మనన రాహిత్యము కలుగగా అప్పుడు లభించే స్థితే మోక్షము. అనగా ఇక అప్పుడు మోక్షప్రాప్తికి వేరే ప్రయత్నముల ఆవశ్యకత ఏదీ ఉండదు. అయితే వాసనల యొక్క సంపూర్ణ పరిత్యాగం అవిద్యాదోషము లేనట్టి చిత్తశుద్ధులకు మాత్రమే సాధ్యం. ఎండ ఎక్కుతున్న కొద్దీ మంచు కరిగిపోతున్నట్లు ఆత్మజ్ఞానం ఉదయిస్తున్న కొద్దీ క్రమంగా దృశ్యతాదాత్మ్యం, అవిద్యాభావన, అనేకత్వానుభవం, వాసనల ప్రభావం సన్నగిల్లుతాయి. ఓ రాజా, పంచభూతములచే అనగా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం వీటిచే తయారగుచున్న ఈ భౌతిక దేహం కూడా వాసనల చేతనే ధరింపబడుచున్నది. ఈ వాసనలు రెండు రకాలు. ఒకటి శుద్ధ వాసనలు, రెండు మలిన వాసనలు. ఇందు మలిన వాసనలు శరీర పరంపరా ప్రాప్తికి అనగా మరల మరల జన్మలు పొందటానికి కారణమవుతున్నాయి. మలిన వాసనల యొక్క ఆకారము గాని వాటికి మూల కారణం గాని అజ్ఞానమే అయి ఉన్నది. అట్టి మలిన వాసనలే ఘనీభూతమై అహంకారము అనే రూపమును పొందుచున్నాయి. ఇక శుద్ధవాసనలో అహంకారమును జన్మ పరంపరలను నశింపజేస్తున్నాయి. ఉడకబెట్టబడిన వేరుశనగ గింజ మరలా మొలుస్తుందా? కానీ రూపం మాత్రం కలిగే ఉంటుంది కదా. శుద్ధ వాసనలు కూడా జ్ఞేయమగు ఆత్మను ఎరిగిన తరువాత, అనగా తెలుసుకునేది తెలియబడునది అయినటువంటి ఆత్మను ఎరిగిన తరువాత తమ యందు ఈ వాసనలు పునర్జన్మ అనే అంకురం కలిగి ఉండవు. శరీరం ధరించుట అను బాహ్య వ్యవహార సరళి మాత్రమే కలిగి ఉంటాయి. అట్టి శుద్ధ వాసనలు మాత్రమే కలిగి ఉన్న జీవుణ్ణి మనం జీవన్ముక్తుడు అని పిలుస్తున్నాం. మహాత్ముడగు శ్రీరాముడు వశిష్ఠ మహర్షిచే బోధించబడి సానపెట్టిన వజ్రంలాగా జీవన్ముక్తుడై ఈ భూమిపై సంచరించినాడు. ఆ Rama ఎట్టి విచారణచే అట్టి పరమోత్కృష్ట స్థితిని పొందాడో ఆ విచారణ నీకు కూడా చెబుతాను. ఇది వినిన వారికి జరామరణ భయం తొలగుతుంది. వారు తమ స్వస్వరూపము యొక్క వాస్తవ స్థితి గ్రహిస్తారు.